ఆయన్నలు ఇగో ఇగో మిరపకాయలు తెంపుకొచ్చినాం. కొన్ని పండువైన ఏరుతాన్నా. నా వీడియో చూసి లైక్ చేయరు, షేర్ చేయరు అన్న, దుబ్బేకుర్రి అన్న. నేను వ్యవసాయం చేసుకునే పనే పెడతా అన్న. కొద్దిగా లైక్ కొట్టుర్రు అన్న షేర్ చేయరు అన్న ఏమన్నా తప్పు మాట్లాడితే కామెంట్ పెట్టుర్రి అన్న.
పప్పు ఆ పప్పు ఆ దయ్యం
నన్ను కొద్దిగా లాటుర్రి అన్న.
ప్రతి శనివారం తెంపుకొస్తాం. ఇవాళ మార్కెట్లో అమ్ముతాం. ప్రతి శనివారం అమ్ముతాం మార్కెట్లో.
ప్రతి ఒక్క శనివారం మార్కెట్లో అమ్ముతాం కూకుండి
ఇవాళ నేను తెంపడానికి పోలే, వీడియో తీయలే. తెంపేది తెంపేది వీడియో తీయలే. మళ్ళా వారం తీస్తా. శనివారం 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 కూరగాయలు తెంపుతాం.
మీది
మనోడు వచ్చిందని పోలే.
ఇగో మా మనమడు సుత అగో ఈ పని చేస్తాండు.
జుంబులి బో జుంబులి జుం.
సైకిల్తో గుర్తాండు వాళ్ళ అమ్మమ్మను.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అన్న షేర్ చేయండి సపోర్ట్ చేయరు అన్న అయ్యేది బంద్ చేసి.
ఆ?